Hey guys, welcome back to my YouTube channel Bezawada Allari Pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తమ్నేల్లో చూసే ఉంటారు రాఖీ వ్లాగ్. రాఖీలు, స్వీట్స్ అన్నీ తీసుకొని మా అన్నయ్య వాళ్ళ దగ్గరికి బయలుదేరిపోయాను నేనైతే. ఈయన మా పెద్దన్నయ్య, నాకు చాలా అంటే చాలా ఇష్టం. కానీ ఒక 5 years back చనిపోయారు. కానీ ప్రతి ఇయర్ ఆయన ఫోటోకి రాఖీ పెట్టి, స్వీట్ పెట్టి దండం పెట్టుకుంటాను. ఆయన లేని లోటు ఎవరు తీర్చలేరు. బట్ ఎక్కడున్నా హ్యాపీగా ఉండేలా చూస్తారు నన్ను ఎప్పుడు. From heaven he blesses me. ఈయన మా రెండో అన్నయ్య. ఇందాక పెద్దన్నయ్యని చూశారు కదా, ఆ అన్నయ్య వాళ్ళ తమ్ముడు. చాలా అంటే చాలా తిట్టుకుంటాం, కొట్టుకుంటాం, మళ్ళీ కలిసిపోతాం. ఏదో మూవీలో అంటారు కదా, తిట్టుకుంటారు కొట్టుకుంటారు కానీ మళ్ళీ కలిసిపోతారని. సేమ్ ఇక్కడ కూడా అదే జరిగిద్ది ఎప్పుడు మా ఇద్దరు దాంట్లో. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, కానీ మళ్ళీ కలిసిపోయి చక్కగా తిరుగుతాం ఇద్దరం. లాక్డౌన్లో అయితే మేమిద్దరం తిరిగినంత ఇంకెవ్వరూ తిరిగి ఉండరు. నాతో పాటు మా మమ్మీకి కూడా స్వీట్ పెట్టేస్తున్నాడు మా అన్నయ్య, పిన్ని కదా, సో అందుకని హారతిచ్చి పెట్టాను. అక్షింతలేమని చెప్పాను. అంతలోపు మా మమ్మీ కూడా పెట్టేస్తుంది హారతి అన్నయ్యకి. మా అన్నయ్యకి ఇది ఫేవరెట్ మూమెంట్, ఎందుకంటే నేను అసలు ఎప్పుడు కాళ్ళకి దండం పెట్టను, మాలేసినప్పుడు పెడతాను, మళ్ళీ ఎప్పుడైనా ఇలా రక్షాబంధన్ అప్పుడు ఇంకంతే. అంతకుమించి ఎప్పుడు నేను అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసుకోను. ఎప్పుడు తిట్టుకోవడం కొట్టుకోవడంలోనే పని ఉండిద్ది. కట్నం అడిగితే కట్నం ప్లేట్లో పెట్టాడు మా అన్నయ్య. నాకైతే హ్యాపీ మూమెంట్ ఇది. ఈ అన్నయ్య మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి. అన్నయ్య ఇంటికి వచ్చాడు రాఖీ కట్టించుకోవడానికి. పిచ్చి ముళ్ళు వేసేస్తున్నాను, నాకు ముళ్ళేయడం రాదు, సో ఏ ముడి పడితే ఆ ముడి వేసేసాను. తర్వాత స్వీట్ తినిపించి అక్షింతలు ఇచ్చా, నాకేమని చెప్పి ఆశీర్వదించమని.
అన్నయ్య నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిచ్చాను.
ఈయన మా పెద్దన్నయ్య, ఇందాక వీడియోలో చూశారు కదా, మా పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అన్నాను. ఆ అన్నయ్య వాళ్ళ అన్నయ్య పెద్దన్నయ్య రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడు.
వెళ్ళిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా, అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మ.
ఈయన మా చిన్న మామయ్య, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు. సో మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాం రాఖీ కట్టడానికి. ఇంకా మా మమ్మీ చక్కగా వాళ్ళ తమ్ముడికి రాఖీ కడుతుంది. మామయ్య అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. మేము పక్క నుంచి జోకులు వేస్తున్నాం అమ్మ హారతిస్తుంటే.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే లాలించే.
అక్కకే తను కన్న తండ్రై పాలించే.
ఈయన మా పెద్ద మామయ్య, మా మమ్మీ వాళ్ళ అన్నయ్య. ఇద్దరు చక్కగా అక్క చెల్లెళ్ళు హారతి ఇచ్చేస్తున్నారు మామయ్యకి. నేను వెళ్ళలేదు, సో అందుకే మొత్తం వీడియో తీయలేకపోయాను. హారతి వీడియో ఉంది, సో అది పెడుతున్నాను.
అయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిచ్చాను.
నెక్స్ట్ నేను, మా అక్క, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం మా తమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి. వీడు వెంకి నా తమ్ముడు. అన్నయ్య అనలేను, తమ్ముడు అనలేను, ఎందుకంటే ఇద్దరికి జస్ట్ డేస్ గ్యాప్ ఉంటుంది. వీడు నా చిట్టి తమ్ముడు, ఎందుకంటే అందరూ నాకు అన్నయ్యలే ఉన్నారు, వీడు ఒక్కడే నాకు తమ్ముడు అనమాట బై బ్లడ్. బయట అయితే చాలామంది తమ్ముళ్ళు ఉన్నారు.
ఈ తమ్ముడే తన అక్క కమ్మై లాలించే లాలించే, అక్కకే తను కన్న తండ్రై
ఈ అన్నయ్య మా కింద ఫ్లాట్లో ఉంటాడు. మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, మేబీ 10:30 అలా అయింది. కానీ మా కోసం అలా వెయిట్ చేస్తూ ఉన్నాడు అన్నయ్య, ఎలా అయినా రాఖీ కట్టించుకోవాలని. సో క్యూట్ కదా, అలా మన కోసం వెయిట్ చేసి మనకి ప్రయారిటీ ఇస్తే అన్నయ్య ఇంటికి వచ్చి మరీ చక్కగా అంత లేట్ అయినా కూడా మా ఇంటికి వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళాడు. Thank you అన్నయ్య.
నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే, 100 జన్మలు 1000 జన్మలు తోడుగా నీకు ఉంటానే.
ఈయన మా ఇంటర్ కాలేజ్లో లెక్చరర్, కానీ ఎప్పుడూ నేను సార్ అని పిలలేదు. ఒక అన్నయ్య ఫీల్, ఒక వైబ్ వచ్చింది. సో ఫస్ట్ నుంచి అన్నయ్య అని పిలిచేదాన్ని. సో కాలేజ్కి వెళ్ళాను రాఖీ కట్టడానికి. ఫస్ట్ టైం మేమిద్దరం రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాం.
సుందరుడే సోదరుడే తోడు ఉండగా, తల్లి నీ కాపురం శ్రీగోపురం తాకాలి నీలాకాశం.
నా పేగుముడి ప్రేమ గుడి నా తల్లిలే, నువ్వు నాండగా నాకుండగా కంపించిపోదా కైలాసం.
మా రక్షాబంధన్ అయితే చాలా చక్కగా అయ్యింది ఇయర్. మీ రక్షాబంధన్ ఎలా అయిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ అలాగే మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో అది కూడా కింద కమెంట్ చేయండి. So please don't forget to like, share and subscribe to my YouTube channel Bezawada Allari Pilla. And అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you, bye bye.